హలో హలో నమస్తే గారే గారేనా చెప్పండి చెప్పండి అండి నా పేరు శేఖరమ్మ నేను జనరాపురం మాజీ వస్తాను సే చెప్పండి రాకేష్ గారు ఏమైనా చెప్పారా మీకు కూడా రాకేష్ గారా ఇంటికి రమ్మన్నారా ఎందుకండి మాట్లాడే పదం తల్లి సచివాలయం సచివాలయం రాల ఇంటికి ఎలా వస్తారండి అమ్మ మీరు గ్రామ స్థాయి ఇంటికి ఉద్యోగస్తులు వస్తామండి సచివాలయానికి రావాల్సినట్టు అవసరం లేదు ఒకటి రెండు రోజులు మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఇంట్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను అవుతా మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే ఆ రికార్డింగ్ చేసుకోండి మీరే ఊరికి మనగానే కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికే కనపడకండి ఉద్యోగం చేసేటకి మీరు ఎవరు చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి ఆయన అతను గౌరవించాడు నేనైతే రాను నీకేమన్నా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జననాదపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్తున్నాడు తిన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకుంటావా చేస్తున్నా చేసుకుని మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు జనాపురంలో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దన్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయం వస్తే నీతో ఏమైనా ఉంటే మాట లేకపోతే మహాండని చెప్పాను అంటే నేను అన్నది కరెక్టేనండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సచివాలయం రండి సచివాలయం కడకు వచ్చి నీతో నేను దెబ్బలాడాల్సినట్టు గొడవ నాకు అదేం లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు ఎక్కడ రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకోమని చెప్పేది నీకు తల్లి అదవుతుందాగాళ్ళు చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం ఇంకా రమ్మన్నావు మీరు ఎక్కడ ఏం చెడు గడి కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ లేక కనిపించను అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడకోకుండా ఉద్యోగాలు చేసేది నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన చిన్నటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరకున్నావు ఇక్కడ నువ్వు ఊర్లో ఇప్పుడు నేల ఊర్లో ఎవరు చెప్పేస్తావు కదా నువ మండసాయి సర్వీస్ మేనేజర్ కాదు కదా నేను చెప్పలేదు కదండి అలా మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పనిలేదు నువ్వు సచివాలయం ఆంకకి రావంట తన అర్థం ఏంటి నేను అలా మాట్లాడను మీకు ఏదైనా అవసరం ఉంటే సచివాలయం ఇం రండి ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఆ ఏం పని ఉంటది నిన్నేమ ఏమా వేరే వేరే పనులు చేటకే రామట్ల ఊర్లో మాట్లాడే గోడలు ఉంటాయి నువ్వు అసలు ఎవర్ మేనేజర్ అనుకుని నెల్తావో మరి తెలియట్లేదు ఆ ఎవర్ ఏదో మాట్లాడాల తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడా నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కవర్ నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా ఏమి లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉండే అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో అందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇచ్చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రానండి ఊరికి మనగాడు ఉద్యోగం చేసి మా ఊర్లో ఏమాపురం వచ్చేసి మా ఊర్లో ఊరికి మనగాడు ఉద్యోగం చేసి మమ్మల్ని అమ్మనా బూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మా ఎవరికి మా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవేట ఆ రోజు నీ నోరు ఏమైంది ఎవడాల మా ఆడకండి అతను కూడా ఊర్లో ఒకసారి పేషెంట్ చేసాను కాబట్టి అన్న మీరు నా మీద సీరియస్ అవుతున్నారు కదండి ఇంకా నువ్వేమన్నా నువ్వు ఎలాగో ఎక్కడికి వచ్చినా నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమంది నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చూరం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు నేను ఎన్నలేదు మరి ఎనకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతో గయ్యమంటే ఫోన్ చేసి నెప్పించేసి మమ్మల్ని బూతులు తిట్టి చేసేసి అపారం చేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడదు నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగూడదని చెప్పేసాని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసి అని నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చేసి అన్న ఇలా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఇలా అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే ఇక్కడ నాయకులు మేము ఇది చేస్తాం చింతాం ఆడ దగ్గరికి వెళ్ళక్కడ సచివాలయం ఇక్కడికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ తో మాట్లాడు మీ పోలీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా లో ఊరుకు మనగా ఉద్యోగం చేయక్కర్లా మాకు మా ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్ల నువ్వు నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయ ఎలా వచ్చేస్తాను మా ఊరు జనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను నీకు ఉద్యోగం